Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. దానియేలు గ్రంథంలో జరిగిన కొన్ని విచిత్ర సంఘటనలను జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు గారి కాలంలో రాజుకు నెబుకద్నెజరు ఒక బంగారు ప్రతిమను చేయించారు. దాన్ని పూజించని వారిని అగ్నిగుండంలో వేశారు. మనకి బాగా తెలిసిన సంఘటనే కదండి ఇది. అగ్నిగుండంలో దానియేలు గారిని మాత్రం వేయలేదు. కేవలం షడ్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురిని మాత్రమే వేశారు. దానియేలు గారిని ఎందుకు వేయలేదు? దానియేలు గారు కూడా ఆ ప్రతిమను పూజించలేదు. అయినా ఆయన్ని మాత్రం అగ్నిగుండంలో వేయలేదు. ఇలాంటిది ఇంకొక సంఘటన కూడా మనకి దానియేలు గ్రంథంలోనే కనబడుతుంది. రాజుకు దర్యావేషు కాలంలో రాజుకు తప్ప మరెవరికైనా సరే ప్రార్థన చేస్తే సింహాల గుహలో పడద్రోయమని శాసనం విడుదల చేయబడింది. అప్పుడు దానియేలు గారు మాత్రమే సింహాల గుహలో పడద్రోయబడ్డారు. కానీ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రం ఆ సింహాల గుహలోకి పడద్రోయబడలేదు. ప్రాణాలు తెగించి మరీ అగ్నిగుండంలోకి వెళ్ళిన ఈ ముగ్గురు దేవునికి ప్రార్థన చేసి ఉండరా? తప్పకుండా ప్రార్థన చేసే ఉంటారు. కానీ సింహాల గుహలో మాత్రం పడద్రోయబడలేదు. ఎందుకు దానియేలు అగ్నిగుండంలో వేయబడలేదు? ఎందుకు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను వారు సింహాల గుహలో పడద్రోయబడలేదు? వాళ్ళందరూ ఒకే కాలంలో బ్రతికిన వాళ్ళు కాదా అంటే అందరూ స్నేహితులే, దాదాపు సమాన వయసు కలవారు. వాళ్ళ నలుగురు బ్రతికుండగానే ఈ రెండు సంఘటనలు కూడా జరిగాయి. ఈ సంఘటనల వెనుక మనం నేర్చుకోవాలి, మనకి నేర్పించాలి అనుకున్న ఒక పాఠం ఏంటంటే, ఎప్పుడైనా సాతాను ఒక శోధన కానీ శ్రమ కానీ విశ్వాసులందరి మీదకి తీసుకువస్తాడో అప్పుడు అందరికీ ఒకేలాగా శ్రమ ఉండదు, అందరూ ఒకేలాగా శోధింపబడరు. ఆ శ్రమ లేదా శోధన యొక్క ప్రభావం కొందరి మీద అధికంగా ఉంటుంది, కొందరి మీద తక్కువగా ఉంటుంది, కొందరి మీద ఉండనే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, సాతాను ఒక కుటుంబాన్ని పరిశోధించాలి అనుకున్నప్పుడు, శోధించాలి అనుకున్నప్పుడు అందులో కుటుంబంలో వ్యక్తులు ఉంటారు కదా. ఒక్కొక్కసారి ఆ శోధన భార్యకి ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు భర్తకి ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు బిడ్డలకి ఎక్కువగా ఉంటుంది ఆ శోధన. సాతాను ఎవరిని అనుకుంటాడో, దేవుడు ఎవరిని అనుమతిస్తాడో వాళ్లే ఎక్కువగా శోధించబడతారు. ఇంకొక ఉదాహరణ చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటో వచనంలో చెప్పారు, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని అంటున్నారు. ఇక్కడ యేసయ్య అంటున్నారు, సాతాను మిమ్మును శోధిస్తాడు అని అందరి గురించి చెప్తూ సీమోను పేతురు యొక్క విశ్వాసం మాత్రమే తప్పిపోకుండునట్లు ఆయన కోసం మాత్రమే దేవుడు వేడుకుంటున్నారంట. అంటే సాతాను శిష్యులందరినీ శోధించబోతున్నప్పటికీ కూడా ఆ శోధన యొక్క ప్రభావం పేతురు గారి మీద ఎక్కువగా ఉండబోతుంది.
అంటే సాతాను హిట్ లిస్ట్లో ఈసారి పేతురు గారు ఉన్నారు. నన్నెరుగనని ముమ్మారు అబద్ధము చెప్తాడు అని ముందే తెలిసి యేసయ్య ముందుగానే ప్రార్థన చేశారు. అలాగే బబులోని దేశంలో అగ్నిగుండంలో పడద్రోయబడుట అనే శోధన అందరికీ వచ్చింది. కానీ అందులో మెయిన్గా షద్రకు, మేషాకు, అబేద్నెగో మారు మాత్రమే ఆ హిట్ లిస్ట్లో ఉన్నారన్నమాట. కానీ దానియేలు గారు లేరు అందులో. అలాగే సింహాల గుహలో పడద్రోయబడుట అనే శోధన అందరికీ వచ్చినప్పటికీ సాతాను యొక్క హిట్ లిస్ట్లో దానియేలు గారు మాత్రమే ఉన్నారు. దీని ద్వారా దేవుడు మనకి ఏదైనా నేర్పించాలి అనుకుంటున్నారా అంటే, జనరల్గా ఏ మత గ్రంథానికి లేని ఆధిక్యతలు బైబిల్ గ్రంథానికి మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి, బైబిల్ గ్రంథం మాత్రమే భవిష్యత్తు గురించి చెప్తుంది. కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి, అలానే భవిష్యత్ సంఘటనల గురించి కూడా ఆ గ్రంథం చెప్తుంది. మరి పాత నిబంధనలో కూడా ఇలాంటి గ్రంథమే ఉంది, అదే దానియేలు గ్రంథం. ఈ గ్రంథంలో కూడా మన భవిష్యత్తు గురించిన కొన్ని సంఘటనలు దేవుడు అక్కడ ప్రస్తావించారు. ఈ దానియేలు గ్రంథాన్ని బైబిల్ పండితులు పాత నిబంధన ప్రకటన గ్రంథం అని కూడా అనేవారట. ఎందుకంటే ఈ రెండు గ్రంథాలు యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడ గురించి, అలానే ఆ రాకడలో జరిగే కొన్ని సంఘటనల గురించి కూడా చెప్తూ ఉన్నాయి. అబద్ధ క్రీస్తు వస్తాడు అని, అబద్ధ క్రీస్తు కాలంలో వాడు చేసిన ప్రతిమకు నమస్కరించకుండా ఉంటే గనక అందరినీ కూడా నరికి చంపేయమని ఆజ్ఞాపిస్తాడట. ఎలాగైతే నెబుకద్నెజరు చేసిన బంగారు ప్రతిమకి నమస్కరించకపోయినా దానియేలు ఆ అగ్నిగుండంలోకి వెళ్ళలేదు, అలాగే కొందరు నమస్కరించకపోయినా కొంతమంది బ్రతికే ఉంటారట. కానీ ఎవరైతే నిర్ణయించబడ్డారో వారు మాత్రం ఏదో ఒక విధంగా సాతానుకి బలైపోతారు. ఈ పాఠాన్ని దేవుడు నేర్పించాలి అనుకున్నారు ఈ నలుగురు వ్యక్తుల ద్వారా. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల వలె ప్రభు కొరకు బలంగా నిలబడ్డం మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు తప్ప వేరొక రక్షణ మార్గము లేదని మనం చాటి చెప్పాలి. అదే మన బాధ్యత కూడా. కాబట్టి ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా దేవుని యొక్క మార్గం నుండి తొలగిపోకుండా దేవుని చిత్తానికి తల వంచి నిలబడ్డం నేర్చుకుంటే దేవుని చేత ఒక మంచి సాక్ష్యం పొందుకునే జీవితం మనందరికీ దేవుడు అనుగ్రహిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా దేవా నీ రెక్కల నీళ్ళు మమ్మల్ని కాచి దాచి కాపాడి క్షేమాన్నివ్వండి. తండ్రి, భవిష్యత్తులో జరగబోతున్న కొన్ని సంఘటనల గురించి జ్ఞాపకం చేసుకున్నాం. అవునయ్యా, ఇదిగో కొంతమంది రాకడ సమయంలో ఎత్తబడతారని, కొంతమంది విడవబడతారని మాకు అర్థమవుతుంది. తండ్రి, ఇదిగో ప్రభా, నీ చిత్తంలో మేము ఉండలాగన దేవా, ఆ రాకడలో మేము ఎత్తబడులాగన మీరే సహాయం చేయండి. అటువంటి ఆత్మ నడిపింపు, ధైర్యము, ఒక తెగింపు, ప్రార్థనా జీవితము, మెలకువ కలిగి ప్రార్థించే అనుభవము నాకు మాకందరికీ అనుగ్రహించమని ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయాణంలో మీ క్షేమాన్ని, కృపను మాకు అనుగ్రహించి దేవా గొప్ప సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.